మనందరి పాపముల కొరకు లోక పాపములన్నీ మోసుకొని పోవడానికి దేవుని గొర్రెపిల్లగా యేసయ్యే వస్తాడు. ఆయన మనందరి పాపముల కొరకు ఆ సిలువలో ప్రాణం పెడతాడు. ఆయన రక్తం కారుస్తాడు. ఆ రక్తమునందు విశ్వాసముంచిన వారందరూ నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటారు. వదకు తేబడిన గొర్రె మౌనముగా కసాయి వాని ఎదుట ఉన్నట్టు యేసయ్య చూడండి మౌనం వహించాడు అక్కడ. లోక పాపములన్నీ మోసుకొని పోవడానికి వచ్చిన దేవుని గొర్రె పిల్ల, ఒక గొర్రె తనను హింసిస్తుంటే ఎలా మౌనంగా ఉంటుందో యేసయ్య ఒక తిరుగుబాటు చేయలేదు, ఆయన మౌనంగా సహించాడు. ఆ దెబ్బలన్నీ ఎవరివో తెలుసా? ఇదిగో నీ చేతులతో నువ్వు చేసిన పాతకాలకు అది ఆయన చేతులు అప్పగించాడు. ఆ చేతుల్లో శీలలు కొట్టబడ్డాయి. నువ్వు నేను కాళ్లతో నడిచిన చెడు నడతకు ఆయన పాదాలు అప్పగించాడు. ఆ పాదాలకు శీల కొట్టబడింది. మనం తలలో ఆలోచించిన తప్పుడు ఆలోచనలకు అదిగో ఆయన తల అప్పగించబడింది, అది ముళ్ళ చేత గుచ్చబడింది. మన సర్వ శరీరంతో మనం చేసిన పాతకాలకి ఇందాక మీరు చూశారు, ఆయన శరీరాన్ని అప్పగించాడు. ఆ శరీరము నాగలి సాళ్ల వలె దున్నబడింది. అంటే దీన్ని ఒక మాటలో చెప్పాలంటే, పిల్లలు చేసిన తప్పుకి తండ్రి ఆ శిక్ష తన మీద వేసుకొని ప్రాయశ్చిత్త బలి అయినట్టు. ఇటుపక్క తప్పుకు శిక్ష పడింది, తప్పు చేసిన పిల్లలు తప్పు దిద్దుకొని బ్రతకడానికి తప్పించుకునే ఛాన్స్ కూడా దొరికింది. ఈ రెండు జరగటానికి దేవుడే మనుషుడిగా వచ్చి ప్రాణం పెట్టాల్సి వచ్చింది. నా ప్రభు ఆ పని చేయకపోతే నీకు నాకు నిత్య జీవం చేరే దారే లేదు. ఇది సత్యం. వేదం చెప్పినది అదే, బైబిల్ చెప్పినది అదే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అర్థమైందా? వాళ్ళు రక్తము ద్వారానే రక్షణ, మనం కూడా రక్తము ద్వారానే అది. మనమేమో యేసు రక్తం తెలుసుకున్నాం కనుక, యేసు నామం తెలుసు కాబట్టి డైరెక్ట్గా ఆయనకే ప్రార్థన చేస్తున్నాం.